Hello, good morning. ఇదిగోండి ఇవి వాక్కాయలు. లాస్ట్ ఇయర్ ఫ్రీజర్లో పెట్టిన వాక్కాయలు అనమాట ఇవి. చూసారా రాళ్ళల్లా ఎలా ఉన్నాయో, ఐస్ బాగా దీంట్లో ఐస్ ఫామ్ అయిపోయింది. ఇట్లా ఉంచుకోవచ్చండి. ఉంచుకుంటే మనకి ఏటికి ఏడాది చక్కగా ఉంటాయి. మన ఫ్రీజర్లో ఖాళీ ఉంటే కనుక ఇలా పెట్టేసుకుని ఫ్రీజర్లో పెట్టేసుకున్నామే అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, మీకు ఏది చేసుకోవాలనుకుంటే అది చేసుకోవచ్చు. చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు దీంట్లో మనం నీళ్లు పోసుకుందాం. నీళ్లు పోసుకుంటే ఇదంతా కరిగిపోతుంది, ఐస్ అంతా కరిగిపోతుంది. అప్పుడు మనం ఏది కావాలంటే చేసేసుకోవడమే.
మీలో ఎంతమంది ఇలా చేసుంటారో నాకు కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది వాక్కాయలు అనమాట. నేను ఫ్రీజర్లో పెట్టుకున్న వాక్కాయలు, ఈ వాక్కాయల్లో శుభ్రంగా కడిగేసుకుని కొంచెం కూల్ అయిన తర్వాత, ఐస్ అంతా కరిగిన తర్వాత దీన్ని శుభ్రంగా కొంచెం నీళ్ళు పోసుకుని ఉడికించేసుకున్నాను. ఉడికించుకున్న తర్వాత జ్యూస్ ఇలా తీసేసుకున్నాను. ఆల్రెడీ ముందు పప్పు ఉడకబెట్టాను, కందిపప్పు. దీంతో మనం పప్పు చేసుకుందాం. పుల్ల పుల్లటి vaakkaya Pappu, vakkaya juice pappu అనమాట. జ్యూస్ పప్పు సూపర్గా ఉంటుందండి. పప్పు చేసుకోవడం చాలా ఈజీ అండి. చివర్లో ఏం చేస్తారంటే రుచిగా ఉండడానికి మెంతికారం వేసుకోండి, చాలా బాగుంటుంది. మామూలు కారం కంటే కూడా మెంతికారం వేసుకోండి, ఈ పప్పులో అద్దరిపోతుంది. ఎక్సలెంట్ అనమాట, సూపరో సూపర్ అంటారు. అలా చేసేసుకుందారండి. ఇదిగోండి మన జ్యూస్ పప్పు కోసం మనం జ్యూస్ తీసిన జ్యూస్ అంతా ఉంది కదా, అది దీంట్లో వేసేసుకున్నాను నేను. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంటే పావు టీ స్పూను ఆయిల్ వేసుకుని పోపు వేసుకున్నాను. ఏం పోపు వేసుకున్నాను, కొద్దిగా ఇంగువ అయితే ఖచ్చితంగా వేసుకున్నానండి. వేసుకుని తీరాలన్నమాట, పుల్లగా ఉంటుంది కదా, అందుకని ఇంగువ వేసుకుంటేనే రుచి అమోఘంగా అద్భుతంగా ఉంటుంది. చూసారు, ఇదిగోండి, ఇదిగో ఇంగువ ఇదే, ఇదిగో పైకి మీకు కనిపించాలంటే పైకి వచ్చిందనమాట ఇది ఈ ఇంగువ. చూసారా, భలే ఉంటుందండి ఇంగువతో చేస్తేను. అయితే ఇంగువ వేసేసుకుని కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర, మీకు కావాలంటే ఎండుమిరపకాయ వేసుకోండి, వేయించేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుని వేయించేసుకుని ఈ జ్యూస్ చేసుకున్నాం కదండి వాక్కాయ జ్యూస్, దీంట్లో వేసేయండి. ఒకసారి ఇలా మరిగిపోతూ ఉంటుంది, కలపలా కలపలా మరిగిపోతూ ఉంటుంది. ఉప్పు పసుపు కూడా వేసుకోండి, వేసుకోకపోతే ఉప్పు లేని వంటలు బాగుండవు కదా, అందుకని మీకు తగినట్టుగా చూసుకుని ఉప్పు వేసేసుకోండి. ఇలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, పప్పు అయితే ఉడికించేసుకున్నాం కదా, చూడండి పప్పు ఇలా ఉడికించుకున్నాను. నాకు పలచగా కావాలనే చేసుకున్నాను ఇలాగా, మీకు ఎలా కావాలో అలాగా తగినట్టుగా చూసుకుని వేసేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని మనం ఇందులో వేసేద్దాం. వేసిన తర్వాత ఇప్పుడు మరి మనం ఏం వేయాలి, ఇందులో ఎండుమిరపకాయలు వేయలేదు, ఎండు కారం వేయలేదు. అయితే ఇప్పుడు ఏం చేస్తాను నేను, మరి నాకు చాలా చాలా ఇష్టమైన ఇదిగోండి ఇది మెంతి కారం. మెంతి కారంతో చేస్తేనే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నా దగ్గర అయిపోయి వచ్చింది, ఇంకా కొంచెమే ఉంది. ఇది కూడా కారంగానే ఉంటుందండి. ఈ మాత్రం కారం పడింది అనుకోండి, అసలు రుచి చెప్పాల్సిన పని లేదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు, మెంతి కారంతో చేసిన పప్పు అద్దరహో అండి. కూరల్లో కూడా వేసుకోవచ్చండి.
పచ్చడి చేసుకోవడానికి చాలా సులువైన మార్గం అనమాట. మెంతి కారం చేసుకుని పెట్టుకుంటే పచ్చళ్ళు ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో? ఈ కారం పడేటప్పటికి మంచి ఆవాలు మెంతుల వాసన గుబాళించేస్తుందండి బాబు. ఇంగువ పడింది, ఇందులో కూడా ఇంగువ ఉందండో ఈ కారంలో. అయినా సరే నాకు ఇంగువ ఎక్కువ పిచ్చి కాబట్టి ఇంగువ అంటే ఆ ఇంగువ కొద్దిగా వేసుకున్నాను నేను. మీరు చూసుకుని మోతాదులో వేసుకోండి. కలుపుకుందాం. వావ్, ఇక పప్పుతోటే లాగించేయచ్చండి ఇవాళ. అంత బాగుందన్నమాట. మంచి వాసన వేసేస్తుంది, అద్దరిపోతుంది. చివర్లో మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోయినా ఏం పర్వాలేదండి, ఇలా కూడా తినేసేయచ్చు. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఇంతే. లేదని బాధపడకూడదు, ఉన్న దాంట్లోనే మనం రుచిగా చేసేసుకోవాలి. ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత దింపేసి నేను డిష్ అవుట్ చేసేసుకుంటాను. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే మరి వెంటనే ఫోన్ మీ చేతిలోనే ఉంటుందిగా, లైక్ నొక్కేసేయండి, ఫాలో కూడా కొట్టండి. మన ఛానల్ ఇన్స్టాగ్రామ్లో కూడా దగ్గర దగ్గరలో 1000 సబ్స్క్రైబర్స్, 1000 ఫాలోవర్స్ అయిపోతున్నారండి. నాకు చాలా ఆనందంగా ఉందండి బాబు. చూసారా, ఇలా మరగాలన్నమాట. ఇలాగా కొత్త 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 ఉడుకుతూ ఉంటుంది. ఉడికితే అసలు భలే ఉంటుందండి, ఎంత బాగుంటుందో తెలుసా. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. చూసారా, పొగలు పొగలు వస్తుంది జ్యూస్ పప్పు. ఇదిగోండి, ఆ వాకాయలతోటి జ్యూస్ చేసేసి పప్పు చేసేసానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. దీంట్లో మెంతికారం వేసి చేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. అలాగే ఈ ఒక అరటికాయతోటి, అరటికాయ చూసే పైకి చూడడానికి బాగాలేదు, వడిలిపోయింది కదా, ఆ అరటికాయతోటి చేసిన కూర అనమాట. నిమ్మరసం పిండి చేసేసిన కూర అనమాట. అలాగే ఆకాకరకాయలు ఈ కూర అనమాట, స్పైసీగా చేసిన ఆకాకరకాయ కూర. ఇది నా కోసం, ఇది మా వారి కోసం, ఇది మా ఇద్దరి కోసం అనమాట. ఇది మా వారు కూడా టేస్ట్ చేస్తారండి. నేనైతే అరటికాయ కొంచెం కూడా టేస్ట్ చూడను. ఇది నాకు టేస్ట్ చూడలే కాబట్టి ఎలా ఉందో తెలియదు, కానీ నాకు అంచనా తెలుసు కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. వేయడం ఎప్పుడూ చేస్తూ ఉంటాను కాబట్టి చాలా చాలా రుచిగా ఉందన్నమాట. ఇదైతే మాత్రం ఇది నేను టేస్ట్ చూడలేదని చెప్పాను కదా. ఈ మూడింటికి కలిపి ఎంత ఆయిల్ పట్టింది అనుకుంటున్నారు? దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ పట్టిందండి. దీనికి ఒక పావు టీ స్పూన్ ఆయిల్ పట్టింది. దీనికి పావు టీ స్పూన్ ఆయిలే పట్టింది. నేను వేపుడు చేస్తానంటే మా వారు వద్దు, ఆయిల్ ఎక్కువ పడుతుంది, కూర చేసేసి నిమ్మరసం వేసి చేసేసి తక్కువ ఆయిల్తో చేస్తున్నావు కదా, అవే చాలా బాగున్నాయని చెప్పారనమాట. ఆయనకు కూడా నచ్చేసిందండి, మా వారికి కూడా నచ్చేసింది. అందుకే నేను ఇలాగే ఫాలో అవుతున్నాను. మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. అందుకోసమే మన అందరినీ దృష్టిలో పెట్టుకుని తక్కువ తక్కువ ఆయిల్తో చేసే పదార్థాలు చేస్తున్నాను. కానీ మీరు అందరూ ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్. చూసి లైక్ చేసి మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఎక్కువ ఎక్కువ ఆయిల్ వాడడం అందరికీ అంత మంచిది కాదు, ఆయిల్ తగ్గించి తింటేనే మంచిదని నా అభిప్రాయం. మీరేమంటారో కొద్దిగా కామెంట్లో తెలియజేసేయండి. ఈ మూడు మూడే అద్భుత అనమాట. చాలా చాలా రుచిగా ఉన్నాయి. నచ్చినట్లయితే మరి లైక్ చేసేయండి, ఫాలో చేయండి. మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంటుంది.
చూసి మీరు కూడా చేసేసుకుని ఎలా ఉందో కామెంట్లో తెలియజేసేయండి. ఉంటాను ఫ్రెండ్స్, మరొక మంచి healthy recipes తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ రెసిపీలన్నీ కూడా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే చక్కగా హ్యాపీగా తినొచ్చండి. ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉంది, అందుకే అందరూ తినొచ్చు అనమాట. అందరూ చేసి తినేవే నేను దృష్టిలో పెట్టుకుని చేస్తూ ఉంటాను. నన్ను మీరు ఎంకరేజ్ చేయాలి అని అనుకుంటే ఒక లైక్ ఇస్తే నేను చాలా సంతోషపడిపోతాను, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఫాలో చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.